హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు పచ్చిమిర్చిని ఏ విధంగా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి కదండి, అందుకని మార్నింగ్ పని కొద్దిగా తగ్గించుకుంటే మనకి హడావుడి అనేది తగ్గుతుందండి. అందుకని నేను ఒక చిన్న టిప్తో మీకు ఎక్కువ రోజులు పచ్చిమిర్చిని ఏ విధంగా నిల్వ చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ పచ్చిమిర్చిని కట్ చేసిన తర్వాత ఎంత క్లీన్ చేసుకున్నా కానీ క్లీన్ అవ్వదండి, కారం అయితే ఉంటుందండి. వాళ్ళని ముట్టుకుంటే వాళ్ళకైతే మంట వస్తుంది. అందుకని అలాంటి వారికి కూడా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఓకేనండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది మన పని ఎంత ఈజీగా తగ్గించుకోవచ్చు అనేది. ఓకేనండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, పచ్చిమిర్చిని ఏ విధంగా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను.
ముందుగా హాఫ్ కేజీ పచ్చిమిర్చి తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి తడేం లేకుండా పెట్టాలండి. చూడండి, ఈ విధంగా తడేం లేకుండా చేసిన తర్వాత వీటిని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చిని ఈ విధంగా కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి.
ఓకేనండి, పచ్చిమిర్చిని ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ కేజీ పచ్చిమిర్చికి హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసి మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం బరకగానే మిక్సీకి వేసుకోవాలి. ఓకేనండి, పచ్చిమిర్చితో ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవడం వలన ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో సాల్ట్ వేసాం కదా, పచ్చిమిర్చిని కూడా వేయించాం కాబట్టి ఇలా చేసి పెట్టుకోవడం వలన మార్నింగ్ లేవగానే ఎలాంటి హడావుడి లేకుండా అసలు పచ్చిమిర్చిని ముట్టుకోకుండానే అలా తొందరగా వంటనైతే చేసేసుకోవచ్చండి. కారం ఇష్టపడేవారు ఈ పేస్ట్కి పోపు పెట్టేసి ఏం చక్క స్పైసీగా వేడి వేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఊహించుకోవడానికి చాలా బాగుందండి. ఓకేనండి, మార్నింగ్ ఎలాంటి హడావుడి లేకుండా పచ్చిమిర్చిని కట్ చేయకుండానే వంట చేసుకోవచ్చండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.